మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. దేశపాత్రునిపాలెం చింతలపాలెం గ్రామంలో ఘనంగా వికసిత్ భారత్ సంకల్ప యాత్ర. వివరాలు ఎలాగున్నాయి. రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా తీర్చిదిద్దడమే ప్రధాని నరేంద్ర మోడీ లక్ష్యమని బీజేపీ ఎస్కోట నియోజకవర్గ convener Yelamanchili Prasad, co convener C H అప్పారావులు అన్నారు. కొత్తవలస మండలంలో చింతలపాలెం దేశపాత్రునిపాలెం సెక్రటరీ విశ్వనాథ కృష్ణారావు, లోపింటి చిన్నారావు ఆధ్వర్యంలో వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ఘనంగా జరిగింది. బీజేపీ నాయకులు మాట్లాడుతూ ఉజ్వల పథకంలో జిల్లాలో సుమారు లక్ష మంది లబ్ధిదారులు ఉన్నారని, ఆయుష్మాన్ భారత్ కార్డులు పంపిణీ కార్యక్రమం జోరుగా జరుగుతుందని తెలిపారు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కేంద్ర ప్రభుత్వం పథకాలు అందిస్తున్నదని అన్నారు. ఇంటింటికి త్రాగునీరు అందించేందుకు జలజీవన మిషన్, ప్రధాని నరేంద్ర మోడీ ఆవాస్ యోజన, ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య బీమా, విశ్వకర్మ యోజన, ఉజ్వల్ భారత్, పిఎం కిసాన్, నిక్షయ యోజన తదితర పథకాలను కేంద్ర ప్రభుత్వం అందజేస్తుందని వివరించారు. ఈ కార్యక్రమంలో చింతలపాలెం సర్పంచ్ మాకేన సీతారామపాత్రుడు, దేశపాత్రునిపాలెం, చింతలపాలెం ప్రజలు, వివిధ శాఖల అధికారులు, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.